Hi friends, welcome to my channel. Zee తెలుగులో ప్రసారమయ్యే త్రినయని సీరియల్ విలన్ పాత్రలో ఉన్న పవిత్ర జయరాం గారు చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అదే సీరియల్లో తన భర్త కూడా నటిస్తున్నాడు చంద్రశేఖర్. ఆయన చెప్పిన మాటలు వింటుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ జరిగింది ఒకటి, మీరు ఏవేవో రాస్తున్నారు. కళ్ళతో చూసింది నేను, అందులో ట్రావెల్ చేసింది నేను, అందులో నలుగురం మాత్రమే ఉన్నాము, అందులో ఎక్కువ దెబ్బలు తగిలినవి కూడా నాకే అని చాలా ఎమోషనల్ అయ్యాడు చంద్రశేఖర్. అంబులెన్స్ పదిహేను నిమిషంలు లేటు వచ్చింది, లేకపోతే పవిత్ర బ్రతికేది అంటూ ఎమోషనల్ అయ్యాడు. అంబులెన్స్ కనుక పదిహేను నిమిషంల ముందు వస్తే నా పవిత్ర బ్రతికేది అంటూ చెబుతున్నాడు. చనిపోవడానికి ముందు కూడా సూసైడ్ చేసుకుంది అని రాస్తున్నారు. అలా చేయకండి, చాలా మంచిది తను అంటూ ఏడ్చేశాడు. ప్రమాదం జరిగే పది నిమిషంల ముందు నా పక్కనే కూర్చొని మిడ్ స్లీప్లో, నానా నేను జిమ్కి వెళ్తున్నాను కదా, డైట్ చేస్తున్నాను కదా, నా ఫింగర్ రింగ్ లూజ్ అయింది అంటూ తన రింగ్ నాకు పెట్టింది అంటూ చంద్రశేఖర్ చాలా ఎమోషనల్ అయ్యాడు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ట్రావెల్ చేసింది కన్నడలో ఒక మూవీకి సైన్ చేయడానికి. కన్నడలో ఒక మూవీకి సైన్ చేశాము, అడ్వాన్స్ తీసుకొని రిటర్న్ అయ్యాము. వర్షం పడుతుంది, త్రీ అవర్స్ లేట్ అయింది. యాక్సిడెంట్లో మా నలుగురికి ఎవ్వరికి ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదు. పవిత్రకి అసలు దెబ్బలే తగలలేదు. తను కింద పడి జస్ట్ బ్రీత్ తీసుకొని నా వైపుకు అలా చూసింది అంతే. నేను రక్తంలో ఉండడం చూసి నానా నానా ఏమైంది అంతే, బ్రీత్ ఆగిపోయింది. ఈ త్రినయని సీరియల్ తర్వాత పబ్లిక్లో చెప్దామనుకున్నాను, నేను పవిత్ర పెళ్లి చేసుకుంటున్నాము, హస్బెండ్ వైఫ్ అని పబ్లిక్లో చెప్దామనుకునేసరికి ఇంత పెద్ద ఘోరం జరిగిపోయిందని అస్సలు అనుకోలేదు. నా నేను ఒకటే చెప్తున్నాను, అంబులెన్స్ పదిహేను నిమిషంల ముందు వస్తే నా పవిత్ర బ్రతికేది అని ప్రతి ఒక్కరికి చెబుతున్నాను. ఇది తప్ప మిగతావన్నీ రాస్తున్నారు. అక్కడ జరిగింది ఒకటి, మీరు రాస్తున్నది ఒకటి. దయచేసి తప్పుడు ప్రచారాలు మాత్రం రాయకండి, తప్పుడు వార్తలు మాత్రం రాయకండి. తను సూసైడ్ చేసుకుంది, యాక్సిడెంట్కి ముందు సూసైడ్ చేసుకుంది ఒకసారి అని అంటున్నారు, కానీ అలా ఎప్పుడూ చేయలేదండి. తను చాలా అంటే చాలా మంచిది. దయచేసి అలాంటి వార్తలు రాయకండి. Thank you.